హాయ్ అండి. ఈరోజు మనం కౌన్సు పిట్ట ఫ్రై చేద్దామండి. ఎప్పుడు చికెన్ తింటూనే ఉంటాం కదా, మనం ఈ కౌన్సు పిట్టలు ఇలా నీట్గా శుభ్రం చేసుకునేయండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో అసలు. ఈ మన చికెన్ అయితే బాగా లావుగా ఉండి పీసెస్, లెగ్ పీసెస్ ఇలా ఉంటాయి కదా, ఇవి ఎలా కదండి, పిట్టలు కాబట్టి సన్నగా ఉన్నాయి. వీటి నెక్ కూడా చూడండి ఎంత సన్నగా ఉందో. ఇది ఈ కార్జం దీనిది, ఈ కందనకాయలు ఇవన్నీ చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. మన చికెన్ అయితే అన్నీ పెద్ద పెద్ద సైజుగా ఉంటాయి కదా, ఈ పిట్టలు కాబట్టి చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ కంసు పిట్టల అండి ఇవి. వీటిని ఫ్రై చేద్దామండి వెరైటీగా. ఎప్పుడు చేసే చికెన్ కాకుండా మనం ఈ కౌన్సు పిట్టల ఫ్రై చేద్దాము. దానికి కావాల్సినవి ముందుగా ఉప్పండి, తర్వాత పసుపు, తర్వాత కారం, కొద్దిగా గంట తర్వాత ఈ కలిపి ఉంచిన మిశ్రమాన్ని ముందుగా ఉడికించుకోవాలండి. ఈ ముక్కల్ని ఉడికించుకున్న తర్వాత నూనెలో ఫ్రై చేయాలి. కొద్దిగా ఉడికించుకున్న కొంచెం నీళ్ళు పోసి ముక్క కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్క ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. వీటిని ముక్క ఊరికనే ఉడికిపోతాయండి. ఇవి చిన్న పిట్టలు కాబట్టి ఊరికనే ఉడికిపోతాయి. ఆయిల్ వేడి చేసండి ఈ ముక్కల్ని మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఫ్రై చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇవి మనం నూనెలో ఫ్రై చేసాం కదండి, ఇలా పొడి పొడిగా ఉన్నాయి కదా. ఇలా కాకుండా కొంచెం జ్యూసీగా ఉండాలి ఫ్రై అనుకుంటే మనం అన్నంలో కానీ చపాతీలో కానీ కలుపుకోవడానికి వీలుగా మనం ఉడికించేటప్పుడు ఉన్న వాటర్ ఉంది కదండి, మసాలా వాటర్, ఇది కలిపేస్తే మనకి జ్యూసీ జ్యూసీ ఫ్రై రెడీ అయిపోద్దండి. ఇంకా అంతేనండి, మన జ్యూసీ జ్యూసీ కౌన్సు పిట్ట ఫ్రై రెడీ అయిందండి. దీంట్లోనే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపేసి దించేయడమేనండి. అండి ఫ్రై అయిపోయింది, రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని మనం కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ కౌన్సు పిట్టల జ్యూసీ జ్యూసీ ఫ్రై రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. బాయ్ అండి.